మేము అన్నం పెట్టలేం అంటున్న ఉన్నత విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆయన దగ్గర ఆయన బాధ్యతలు, ఎడ్యుకేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్ బాధ్యతలు కూడా ఆయన్నే పెట్టుకున్నారు. మొన్న అనుకున్నా ముగ్గురు కొత్త మంత్రులు లేచిండ్రు, అందులో ఎవరికన్నా ఇస్తాడేమో అనుకున్నా, కానీ అది ఈయననే పెట్టుకున్నాడు. పెట్టుకొని మరి నిన్న ఒక నోటీస్ ఇచ్చిండు. ఎక్కడంటే Nizam College autonomous recredited by NAAC A grade college, a caste college of Osmania University, Basheerbagh. All the UG and PG hostel boarders are hereby informed that Nizam College is currently facing a severe financial crisis in maintaining the hostel facilities. ఈరోజు నిజాం కాలేజీల మరి హాస్టల్లో ఉన్నటువంటి వారికి మేము చాలా ఫైనాన్షియల్ అంటే చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అని చెప్పి వాళ్ళ విద్యార్థులు మొత్తం చెప్పిండు. ఇది సరిగా కనీసం కూరగాయలు కొనలేక, బియ్యం, పప్పులు, ఉప్పులు, కారం కొనలేని, గ్రాసరీస్ కొనలేని పరిస్థితులలో మేము ఉన్నాము. అంతేకాకుండా నిత్యావసర వస్తువులు కూడా కొనే పరిస్థితుల్లో మేము లేము. కానీ ఇప్పుడు అవైతే ఎవరైతే సప్లై చేస్తారో వాళ్ళు అవేవి కూడా మాకు ఇస్తలేరు. అవి మాకు బియ్యం కానీ పప్పులు కానీ విద్యార్థులకు అందించాల్సిన మరి నిత్యావసర వస్తువులు, మరి ఆహార ఉపకంలో ఇవ్వవలసిన ఏది కూడా మాకు రెగ్యులర్గా సరఫరా చేసే వాళ్ళు ఇస్తలేరు. ఎందుకంటే మేము చాలా రోజులకెళ్ళి డబ్బులు కడతలేము అని చెప్పారు. ఈరోజు రైజింగ్ తెలంగాణలో విద్యార్థులకు అన్నం పెట్టలేమని చెప్పేసి, అది ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులకు మేము అన్నం పెట్టలేదని చెప్పే ముఖ్యమంత్రి గారిని అయితే మనం ఈయననే చూస్తున్నాం. ఈరోజు మన ఏది కానాకు నయ్యి అంటే ఎల్లికో బులా అన్నట్టు ఇక్కడ ఇన్ని పరిస్థితులు పెట్టుకొని ఇంత గత్యంతరం పరిస్థితులలో తెలంగాణ ఉందని తెలిసి ఈరోజు ప్రపంచ అందాల పోటీలను తీసుకొచ్చిన పెట్టి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చెప్పు దెబ్బలు తిన్నది మిస్ ఇంగ్లాండ్ తర్వాత. అది పరిస్థితి నడుస్తుంది. మరి అంతేకాకుండా alternatively to ensure the uninterrupted functioning of the hostel and food services, we request every UG and PG అంటే under graduate and PG post graduate hostel boarder to contribute an amount of ₹3,000 towards hostel maintenance. కాబట్టి విద్యార్థులందరూ ఇంకో స్టాంపులతో సహా ఉన్నది, మీకు నేను పక్కన పేస్ట్ చేస్తా.
ఈరోజు అందరు కూడా ఇలా హాస్టల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మనిషి మరి గ్రాడ్యుయేషన్ చదివేటోళ్ళు, అప్పర్ గ్రాడ్యుయేషన్ అంటే పీజీగా నడిచేటోళ్ళందరూ కూడా ఈరోజు మనిషి ఒక్కొక్కరు కనీసం ఒక 3000 రూపాయలన్నా మీరు కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అడుక్కుంటుండ్రు. ఎవరెవరు ఇలా principal Nizam college, vice principal Nizam college, deputy registrar Nizam college, deputy registrar Nizam college, ఇగో వీళ్ళందరూ కూడా ఈరోజు ముద్రలు వేసి బాజాప్తా సర్కులర్ పట్టే పరిస్థితి ఈరోజు ఏర్పడ్డదనంటే ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితులలో విద్యా వ్యవస్థ ఉందనేది మనకు తేట తెల్లం అవుతుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు చేత కాకుంటే విద్యాశాఖ గారు కానీ ఇవ్వండి. మీకేం ఇప్పుడు మున్సిపాలిటీ ఇయ్యవు, ఎందుకంటే అలా పైసలు వస్తాయి, డబ్బులు వస్తాయి, అడ్వర్టైజ్మెంట్లో బోర్డుల యొక్క పైసలు వస్తాయి, అడ్వర్టైజ్మెంట్లో నీ తమ్ముళ్ళే నడపాలి, నీ తమ్ముళ్ళు నవనిర్మాణ్ టార్గెట్ రెండే కంపెనీలో పెట్టాలి, పెట్టి ఆ బోర్డుల పైన ఈరోజు డబ్బులు సంపాదించాలి, అవి ఉంటాయి. హైడ్రా నీ కిందనే ఉండాలి, బెదిరియాలి, పైసలు వసూలు చేయాలి, కాంట్రాక్టర్ బిల్డర్ల దగ్గర పైసలు వసూలు చేయాలి, డెవలపర్ దగ్గర పైసలు వసూలు చేయాలి. కాబట్టి మున్సిపాలిటీ ఎవరికి ఇయ్యవు. ఓకే, విద్య అనేది నేటి బాలలు రేపటి పౌరులని, ఈరోజు యువత మీదనే దేశం ఆధారపడి ఉందన్న సంగతి నీకు నాకు అందరికీ తెలుసు. కానీ ఈరోజు విద్యా వ్యవస్థ కూడా